ఉన్న వేటి కొరకు నువ్వు పరిగెత్తుతున్నావు? లోకంలో ఉండే వేటి నిమిత్తము నువ్వు పరిగెత్తుతున్నావు? బహుశా ఇన్ని రోజులు ధనం కోసం పరిగెత్తావేమో, ఐశ్వర్యం కోసం పరిగెత్తావేమో, పేరు కోసం పరిగెత్తావేమో, ఘనత కోసం పరిగెత్తావేమో, లేకుంటే నీకంటూ ఈ భూమిపైన ఒక ప్రత్యేకమైన ఒక హోదా ఉండాలని పరిగెత్తావేమో. పరిగెత్తి పరిగెత్తిపోయి అలసిపోయిన స్థితిలో వర్తమానం వింటున్నావేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇన్ని రోజులు నీ సొంత పనుల నిమిత్తం నువ్వు పరిగెత్తావు, ఇన్ని రోజులు నీ యొక్క సొంత ఆలోచనల నిమిత్తం నువ్వు పరిగెత్తావు, ఇన్ని రోజులు నీ కుటుంబం కోసం పరిగెత్తావు, ఇన్ని రోజులు నువ్వు ఏవేవో సాధించాలని పరిగెత్తావు, కానీ అన్ని ఫెయిల్యూర్ అయిన స్థితిలో ఈ వర్తమానం వింటున్నావు. నీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయావు, సమాధానాన్ని కోల్పోయావు, నెమ్మదిని కోల్పోయావు, ఆదరణను కోల్పోయినావు, దిక్కు తోసని స్థితిలో అనారోగ్యం పాలైనావు. ఈ అనారోగ్యం నుంచి నన్ను విడిపించగలవాడు ఎవరని నిరుత్సాహంతో ఈ వర్తమానం వింటున్నావు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమంటే వీటన్నిటికీ కారణం ఏంటంటే, నన్ను వెంబడించవలసిన నువ్వు నన్ను వెంబడించలేదు, కానీ లోకంలో ఉండే ప్రతిదీ వెంబడించావు. లోకంలో ఉన్న వాటి కోసం నువ్వు పరిగెత్తావు గనుకనే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సొలసిపోయి ఈరోజు ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో కూర్చొని ఉండిపోయినావు. కానీ లోకంలో ఉన్న అన్నిటిని అనుభవించావు, లోకంలో ఉన్న అన్నిటిని రుచి చూచావు, లోకంలో ఉండే ప్రతిదీ నీ యొక్క ఏ ఇంట్లో ఏ ఆనందం ఉంటుందో, ఒక సినిమాలో ఎంత ఆనందం ఉంటుందో చూసావు. ఒక టీవీ దగ్గర కూర్చున్నప్పుడు ఒక 3 గంటల సమయాన్ని ఆనందంతో అనుభవించావు. నీ పిల్లల దగ్గర ఆనందంతో ఉన్నావు, నీ భార్య దగ్గర నీ భర్త దగ్గర సంతోషంగా సమాధానంగా ఉన్నావు. కానీ వీటేమిట్లో కూడా లేని ఆనందం, వీటిలో ఎక్కడ కూడా దొరకని ఆనందం ఈరోజు నేను మీకు ఇవ్వబోతున్నాను అంటున్నాడు. కాబట్టి బహుశా వేటి వేటి నిమిత్తమైతే పరిగెత్తావో, వేటి వేటి నిమిత్తమైతే అలసిపోయావో, ఈరోజు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, లోకంలో ఉన్నవాడు మనల్ని మోసం చేస్తాడు. లోకంలో ఉన్నవాడు మన జీవితాలను నాశనం చేస్తాడు. లోకంలో ఉన్నవాడు మన కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తాడు. లేనిపోని ఆలోచనను మనిషి హృదయంలో కలుగజేస్తాడు. ఇంకెన్ని రోజులు ఈ పేదరికంలో నువ్వు మగ్గిపోతావు? ఇంకెన్ని రోజులు నీ పిల్లలకు ఈ చినిగిపోయిన బట్టలే వేస్తావు? ఇంకెన్ని రోజులు నీ పిల్లలు ఈ స్కూల్లోనే చదివిస్తావు? ఇంకెన్ని రోజులు ఈ పాత చీరలే కట్టుకుంటావు? ఇంకెన్ని రోజులు ఈ డొక్కుమన్న టీవీనే చూస్తావు? ఇంకెన్ని రోజులు ఈ యొక్క నీ జీవితము సర్దుబాటుతోనే జీవిస్తూ ఉంటావా? ఇంకెన్ని రోజులు మన ఇంట్లో కూలర్ లేకుండా ఉంటావని నీ భార్య ద్వారా నీతో మాట్లాడతాడు.
ఇంకెన్ని రోజులు మన ఇంట్లో ఫ్రిడ్జ్ లేకుండా ఉంటావు అనేసి నీ భర్త ద్వారా నీతో మాట్లాడతాడు. మాటలు మన భార్యాభర్తల మధ్య వస్తున్నప్పుడు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మనం గ్రహించవలసిన వారముగా ఉంటున్నాము. ఉన్న వాటితో తృప్తి పడే జీవితం మన జీవితంలో ఉన్నట్లయితే లోకంలో ఉన్న వాటిపైన పరిగెత్తాం, లోకంలో ఉన్న వాటి కొరకు పరుగులెత్తాం, లోకంలో ఉన్న వాటి కొరకు దృష్టి పెట్టాం, లోకంలో ఉన్న వాటి కొరకు నీ యొక్క సమయాన్ని అంతా వ్యర్థపరచుకో. బహుశా ఇన్ని రోజులు గత జీవితం అంతా కూడా బాప్తిసం లేదేమో నీ జీవితంలో. ఒక బాప్తిసం లేని స్థితిలో వర్తమానం వింటూ వింటూ ఉన్నావేమో. లేకపోతే ఇంకా బాప్తిసం తీసుకున్న నీవు పడుతూ లేస్తూ ఈ వర్తమానం వింటూ ఉన్నావేమో. బాప్తిసం తీసుకున్నాను కదా, బల్లలో చేయి వేయకపోతే దేవుడు ఏమనుకుంటాడో, ఒకవేళ నేను బల్లలో చేయి వేయకపోతే నా శరీరానికి ఏమైనా హానికరమైనవి సంభవిస్తావేమో, నేను ఒకవేళ బల్లలో చేయి వేయకపోతే నా జీవితం ఏమైపోతుందో అని భయం భయంతో నువ్వు బల్ల దగ్గరికి వస్తున్నావేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, లోకంలో ఉన్న వాటి కోసం నువ్వు పరిగెత్తావు, లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ రుచి చూసావు, ఎక్కడ సమాధానం లేదు, ఎక్కడ చూసినా గొడవలు, కక్షలు, అసూయలు, కోపతాపాలు, అనుమానాలు, ఇవి మాత్రమే కుటుంబ వ్యవస్థలో కలిగి ఉన్నావేమో. ఈ యొక్క కుటుంబం అనేది దేవుడిచ్చిన ఒక ఈ భూమి పైన ఒక అందమైన ఇల్లు. ఈ అందమైన ఇంటిలో ప్రేమ అనేది కరువైపోయి వర్తమానం వింటున్నావేమో. ఈ అందమైన ఇంటిలో ప్రేమ అనేది ఎప్పుడు కరువైతుందంటే ఈ లోకంలో ఉన్న వాటిపైన నువ్వు పరిగెత్తినప్పుడు, ఈ లోకంలో ఉన్న వాటి వైపు నువ్వు ముందుకు సాగినప్పుడు. కాబట్టి మనం లేఖనానుసారంగా కొన్ని వచనాలు మీకు నేను చూపిస్తాను. బహుశా వీటిలో వేటి వైపు అయితే పరిగెత్తావో, పరిగెత్తి పరిగెత్తి విసిగిపోయావేమో, విసిగి విసిగి వేసారిపోయావేమో, కన్నీరు కార్చుకుంటూ కూర్చున్నావేమో. ఈ లైవ్లో కూర్చొని వింటున్న వారితోనూ ఇక్కడ కూర్చున్న మనతోనూ మనందరితోనూ కూడా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇన్ని రోజులు ఏ దాని నిమిత్తం పరిగెత్తావో తెలియదు, ఇన్ని రోజులు ఏ స్థితి గుండా నువ్వు హఠాత్తుగా ఉన్నత స్థితిలో ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని లేనిపోని పాప పనులు చేశావేమో తెలియదు. ఒకవేళ నీ అధికారి దగ్గర కానీ, నువ్వు పని చేస్తున్న వారి దగ్గర కానీ నువ్వు పక్కవారి కంటే నీకు బహుశా ఒక పేరు ఘనత కలగాలని వారి దగ్గర ఎన్ని నటనలు చేశావో తెలియదు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు ఏది చేసావో తెలియదు, గతంలో ఏ దాని వైపు నువ్వు పరిగెత్తావో తెలియదు, గతంలో ఏ ఏ ఆశ, నేత్రాశ కావచ్చు, జీవడమ్మం కావచ్చు, శరీర కోరికలు కావచ్చు, ఏ ఏ ఆశ కలిగి లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తావో తెలియదు. కానీ పరిగెత్తిన ఆయన చెప్తున్నాడు, నేను నీకు ఇస్తా, సమస్తాన్ని కూడా నేను నీ ఎదుట ఉంచుతా. ఒకవేళ ఏ దాంట్లో నువ్వు బందీవైపోయినావో, ఏ పాపంలో నువ్వు పట్టబడ్డావో, ఏ కోపంలో పట్టబడ్డావో, పైకి మాత్రమే నవ్వుతూ కనిపిస్తూ ఈ వర్తమానం వింటున్నావేమో, లోపల మాత్రం హృదయ అంతరంగంలోంచి వేద నిన్ను బాధపరుస్తుందేమో, దుఃఖము నిన్ను ఏడిపిస్తుందేమో, భయము నిన్ను భయపెడుతుందేమో. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఈరోజు మార్చుకో నీ జీవితాన్ని. నేను నీలో నివసించాలనుకుంటున్నా. నేను నీలో నివసించినట్లయితే నీ వెంట వస్తున్న ఆ రోగము నిన్ను వెంటాడదు, నీ వెంట వస్తున్న అప్పులు నిన్ను వెంటాడవు, నీ వెంట వస్తున్న దారిద్రత నిన్ను వెంటాడదు. నిన్ను వెంటాడుతుందే ఒక అనుమానపు దయ్యం. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అమ్మో ఇది రోగం పోయిందో లేదో, దేవుడేమో ఎప్పుడో చెప్పింటాడు, విశ్వసించమ్మా, నేను ఎప్పుడో నీకు రోగం తెగించేశాను, తీసివేశానని, తెంచివేసి ఎప్పుడో. కానీ విశ్వాసానికి మనం ముందుకు రాలేకపోని జీవితంలో మనం జీవిస్తూ ఉండొచ్చు. విశ్వాసంతో మన జీవితాన్ని కట్టుకోవటానికి మనం ఇష్టపడక ఉండొచ్చు. విశ్వాసంతో ముందుకు పోవటానికి, ముందుకు సాగిపోవటానికి, విశ్వాసకర్త అయిన ఆ దేవునికి చోటు ఇవ్వటానికి మన కనులు అభ్యంతరపరచవచ్చేమో. దేవుడు చెప్తున్న మాట, విశ్వాసంతో నువ్వు ముందుకు అడుగు వేయి, లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తవు, కానీ నన్ను పరిగెత్తే బిడ్డగా నువ్వు ఉంటావు. 1 పేతురు 4వ అధ్యాయము 3వ వచనము. గతంలో వీటన్నిటినీ మన హృదయంలో ఉంచుకున్నావేమో, వీటన్నిటినీ మనము ఆ హృదయంలో ఉంచుకొని మన హృదయంతో పాపము చేస్తూ ప్రార్థనకు వస్తున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, అవన్నిటిని కూడా మన హృదయంలో ఉంచుకున్నట్లయితే ఈ రోజు వాటన్నిటికీ ఒక విడుదల చెప్పు. ఐశ్వర్యం నీ యొద్దకు నేను తీసుకొస్తా, ఘనత నీ యొద్దకు నేను తీసుకొస్తా, పేరు నీ యొద్దకు నేను తీసుకొస్తా, సమాధానాన్ని నీ యొద్దకు నేను తీసుకొస్తా. సమాధానకర్త అయిన నేనే నీ హృదయంలో స్థిర నివాసం చేస్తా. 1 పేతురు 4వ అధ్యాయము 3వ వచనము. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చెయ్యతగ్గని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకుంటూ తల్లిదండ్రుల ఇష్టం నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే ఇన్ని రోజులు దురాశ కలిగి జీవించావేమో, అల్లరితో కూడిన ఆటపాటలతో జీవించావేమో, త్రాగుబోతుల విందులకు నువ్వు వెళ్ళావేమో, త్రాగుబోతులతో కలిసి నీ యొక్క సావాసాన్ని ప్రారంభించావేమో, ఇన్ని రోజులు నీ ఇష్టం వచ్చినట్టు నీ హృదయాన్ని వాడుకున్నావేమో, లేకపోతే ఇన్ని రోజులు నీ హృదయంలో కోపం అనే ఆత్మను ఉంచుకొని పైకి మాత్రం నవ్వుతూ ఉన్నావేమో, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నావేమో, ఆ కోపం కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు కాబట్టే ఉండవలసిన వాడు మన హృదయంలో లేడు, ఉండవలసిన వాడు మన హృదయంలో లేడు కాబట్టే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. మంత సూటిగా చెప్తున్నాడు దేవుడు ఏమనంటే, ఇవన్నీ కూడా దురాశ నీలో ఉందేమో, పాపంతో నువ్వు జీవిస్తున్నావేమో, ఇంకా గతించిన కాలమే చాలు అంటే ఈ 2024 సంవత్సరం ఈ జులై మాసంలో ఈ వర్తమానం మీకు అందిస్తున్నా. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఇంకా చాలు, అది ఈరోజు దాన్ని ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. అల్లరితో కూడిన ఆటపాటలు, ఇంతసేపు దేవుని మందిరంలో కూర్చున్న నీవు దేవుని వర్తమానాన్ని వింటున్నావేమో, బయటికి వెళ్ళిన తర్వాత నీ ఫ్రెండ్స్ ఏదన్నా చెప్పినప్పుడు, లేకుంటే నీ బంధువులు ఏదన్నా చెప్పినప్పుడు వారితో పాటు నువ్వు కూడా సహకరించి వారితో పాటు నువ్వు కూడా నవ్వుకుంటూ జీవిస్తున్నావేమో. ఒక టీవీ ఆన్ చేసినప్పుడు జబర్దస్త్ షో వచ్చినప్పుడు భలే యాక్టింగ్ చేస్తున్నారనేసి నువ్వు కూడా అలాగే నవ్వుతూ కూర్చుంటున్నావేమో. జాగ్రత్త, దేవుడు చెప్తున్న మాట ఇది చాలు. ఇంకా సినిమాలు చూడడం చాలు, సిగరెట్ తాగడం చాలు, బీడీలు తాగడం చాలు, సుట్కా వేసుకోవడం చాలు, గుట్కా వేసుకోవడం చాలు, చాలు, ఇంకా దీనికి ఫుల్ స్టాప్ పెట్టు. ఎందుకంటే నేను గద్దిస్తున్నప్పుడు నువ్వు వినాలి అంటున్నాడు. గద్దిస్తున్నప్పుడు మనం వినకపోతే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 1వ వచనంలో ఒక మాట దేవుడు రాసి ఉంచాడు. ఏమని అంటే, ఎన్నిసార్లు గద్దించినను మాట వినని వాని వైపు ఏమొస్తుంది? హఠాత్తుగా నాశనమవుతాడు, హఠాత్తుగా మరణం సంభవిస్తుంది. కాబట్టి అవి మన జీవితంలో జరగక మునుపే, మన యొక్క జీవితానికి అవి మన హృదయంలో ప్రవేశించక మునుపే, మరణం మన కుటుంబాలను ఏలక మునుపే, నాశనం మన కుటుంబాలను మన కుటుంబంలోకి మన హృదయంలోకి రాక మునుపే మన హృదయంలో ఎవరు ఉండాలా? సజీవుడైన యేసయ్య ఉండాలి. ఎప్పుడైతే మన కుటుంబాలలో సమాధానం కరువైపోయిందంటే, ఆరోగ్యం కరువైపోయిందంటే మన జీవితాలలో ఉండవలసిన ఆయన లేడు కాబట్టే.
కాబట్టి బహుశా ఎన్నిసార్లు గద్దించినను లోబడని స్థితిలో ఉన్నావేమో, మాట వినని స్థితిలో నువ్వు ఉన్నావేమో, దేవుని మాటను పెడచెవిన పెట్టే స్థితిలో నువ్వు ఉన్నావేమో. దేవుడు ఎన్ని వర్తమానాలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఆ వర్తమానం విని వదిలిపెట్టే స్వభావం, ఆ నైజం మనలో ఉందేమో. పైకి మాత్రం నేను ఏ పాపం లేని వాడిని, నేను ఏ పాపంలో నేను నడవని వాడిని, దేవుని పరిచర్యలో ఉంటున్న వాడిని, నన్ను నువ్వు మోసపుచ్చుకుంటూ ఉన్నావేమో. ఆ మోసపుచ్చాత్మ ఈ రోజు నుంచి ప్రతి బిడ్డపై నుంచి తొలగిపోవును గాక. కాబట్టి అలాంటి ఆత్మతో మనం నింపబడినట్లయితే మన దేహాలకు స్వస్థత ఉండదు, మన దేహాలకు నెమ్మది ఉండదు, మన దేహాలకు సమాధానం ఉండదు, మన కుటుంబ వ్యవస్థలో కూడా సమాధానం అనేది ఉండనే ఉండదు. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే ఒకసారి చూద్దాం. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనము, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే మన పాపాన్ని మనము కప్పుకోక దాన్ని ఒప్పుకున్నట్లయితే సమస్త దుర్నీతి నుండి నిన్ను విడిపించే దేవుడు ఆయన మాత్రమే. ఎందుకంటే 2000 సంవత్సరాల క్రితము ఆయన నీ కోసం ఆ కల్వరి సిలువలో తన శరీరాన్ని అంతా కూడా నీ కోసం దారపోశాడు, మన కోసం దారపోశాడు, రక్తాన్ని మన కోసం దారపోశాడు. నువ్వు నేను అనుభవించవలసిన ఆ శాపాన్ని, నువ్వు నేను భరించవలసిన ఆ పాపాన్ని, నువ్వు నేను దేవునికి దగ్గర కావాల్సిన మనము ఇన్ని రోజులు ఆయన చేసిన కార్యాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. మనం చేసిన పాపాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మనం చేసిన పాపములను బట్టి ఆయన హింసింపబడ్డాడు, మనం చేసిన పాపాలను బట్టి ఆయన శిక్షింపబడ్డాడు. ఈనాటి కాలంలో మనం ఏం చేస్తున్నామంటే ఆయన చేసిన త్యాగాన్ని మర్చిపోతున్నాం, ఆయన యొక్క కార్యాన్ని మర్చిపోతున్నాం. మనం ఏం చేస్తున్నామంటే మన సొంత పనులు, మన సొంత ఆలోచనలు, మన సొంత పనులు మాత్రమే ప్రయత్నం చేస్తున్నాము. కానీ దేవుడిచ్చిన సమయాన్ని మనము ఆయనకు ఉపయోగించటం లేదు. కాబట్టి ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకోవాల్సిన మనము, ఆయన ప్రేమను మనం రుచి చూసిన మనము, ఆయనలో ఉండవలసిన మనము ఆయన నుంచి దూరం అయిపోతున్నాము. కనుకనే లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తిపోతున్నాం. ఒకవేళ నీకు ఐశ్వర్యవంతుడి కావాలని ఆశ వచ్చిందా? లేకుంటే పేరు కావాలని ఆశ వచ్చిందా? అధికారం కావాలని ఆశ వచ్చిందా?
ఆశను తీర్చే ఆయన వైపు మోకరించి ప్రార్థించినట్లయితే ఆయన ప్రతి అవసరత తీర్చే దేవుడు. కానీ అవసరత తీర్చే ఆయన వైపు రావడంలా ఉండవలసినవి అన్నీ కూడా అన్ని హృదయంలో పెట్టుకున్నావు. దేవుడు ఏం చెప్తున్నాడు? నేను గద్దిస్తున్నా, వదిలే అంటున్నావు. ఆ వదిలే అంటున్నాడు, కానీ వదిలేయటానికి మనకు మనసు రావడంలా. దేవుడు గద్దిస్తున్నప్పుడు మనం వదిలేకుండా ఉన్నాం. పైకి ఏమని చెప్పుకుంటున్నామంటే నాలో ఏ పాపం లేదని పైకి మాత్రం మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. మోసం చేసుకుంటూ ఈ లోకంలో ఉన్న వాటి వైపు మాత్రమే పరిగెత్తుతున్నాం. ఈరోజు చెప్తున్నాడు, వాటి వైపు పరిగెత్తడం మానే, అవి కావాలా, నేను నీకు ఇస్తా. 1వ దినవృత్తాంతములు 29వ అధ్యాయము 13వ వచనము. 1వ దినవృత్తాంతములు 29వ అధ్యాయము 13వ వచనము. 1వ దినవృత్తాంతములు 29వ అధ్యాయము 13వ వచనము. అక్కడ మనం సూటిగా చూసినట్లయితే ఏమని ఉంటుందంటే, మా దేవ, చివరి వచనాలు 12 నుంచి చదవమ్మా. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఐశ్వర్యము కలగాలన్నా, గొప్పతనము కలగాలన్నా, పేరు కలగాలన్నా, సంఘం అభివృద్ధిలోకి కావాలన్నా, నువ్వు చేస్తున్న ప్రయత్నాలలో విజయం చూడాలి అన్నా ఎవరి ఆశ్రయం కావాలి? సర్వశక్తి కలిగిన యేసయ్య ఆశ్రయం మాత్రమే మనకు కావాలి. ఐశ్వర్యం కోసం ఎన్ని రోజులు పరిగెత్తావేమో, ఘనత కోసం ఎన్ని రోజులు పరిగెత్తావేమో, లేకపోతే వేటి నిమిత్తమైతే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావో, ఉండవలసిన నేను మీ హృదయంలో లేను, అవన్నిటినీ పాప పనులన్నిటిని వదిలిపెట్టి నన్ను వెంబడించు. ఐశ్వర్యాన్ని నీకు ఇస్తా, ఘనతను నీకు ఇస్తా, సమర్థాన్ని నీకు ఇస్తా, నువ్వు చేత కాని పని నీ ద్వారా నేను జరిగిస్తా. ఒకవేళ దేవుని మీద ప్రయాస పడకుండా, దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకోకుండా, నీ సొంత పనుల ద్వారా నువ్వు ఆ పనులన్నీ నీ సొంత ఆలోచన ద్వారా నువ్వు చేసావేమో. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఇన్ని రోజులు ఏ పనికైతే పూనుకున్నావో, ఏ ఏ పనుల నిమిత్తమైతే నువ్వు పాకులాడావో, ఏ ఏ పనుల నిమిత్తమైతే నువ్వు చేసావో, కానీ అన్నీ కూడా ఆగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో.
ఎందుకు? ఆయన పనిని ప్రారంభించలేదు కాబట్టి. ఎప్పుడు ఆయన ప్రారంభిస్తాడు? నీ హృదయ అంతరంగంతో నువ్వు ఆయన దగ్గర సాగిలపడినప్పుడు, నీ హృదయ అంతరంగంతో ఆయనను మొరపెట్టినప్పుడు, నీ హృదయ అంతరంగంతో ఆయనను వేడుకొనినప్పుడు, ఉండవలసిన ఆయనకు నీ హృదయంలో స్థానం ఇచ్చినప్పుడు, నీ జీవితంలో ఒక నష్టం నువ్వు చూస్తున్నావంటే, నీ జీవితంలో ఒక అనారోగ్యం నువ్వు చూస్తున్నావంటే, నీ కుటుంబ వ్యవస్థలో సమాధానం అనేది లేక కృంగిపోయావంటే, ఎందుకంటే మన జీవితంలో ఆయనకు చోటు లేదు కాబట్టి. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటున్నాడు. ఒకవేళ నీ అంతటా నీ దగ్గర డబ్బు ఉందని, నీ దగ్గర పలుకుబడి ఉందని, నీ దగ్గర హోదా ఉందని ఏదో ఒక పని ప్రారంభించావేమో, కానీ దాన్ని మనస్ఫూర్తిగా నువ్వు అనుభవించలేవు. ఎప్పుడు? దేవుడు ఆ పనిని నీ ద్వారా జరిగించినప్పుడు. కాబట్టి నీ కడుపున పుట్టించుకున్న పిల్లలకు నిమిత్తమైతే ఒక ఆశ కలిగి ఉంటావు, ఒక ప్రణాళిక కలిగి ఉంటావు, ఒక తృష్ణ కలిగి ఉంటావు. నా పిల్లలైతే ఈ రకంగా ఉండాలి, నా పిల్లలను ఈ రకంగా నేను పెంచాలి, నా పిల్లలను ఈ రకంగా ఈ స్థితిలో ఉంచాలని ఒక ఆశ కలిగి ఉంటావే. కానీ ఒక్కగానున్న ఒక యేసయ్య, ఒక్కగానున్న ఒక కుమారుని ఎందుకు తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మన వైపు పంపించాడు? నువ్వు నేను అనుభవించవలసిన ఆ పాపాలను, ఆ శాపాలన్నీ కూడా ఆయన వైపు మీద వేసుకొని ఆయన భరించాడు. కానీ ఈరోజు లోకంలో ఉండే అన్నీ కూడా నువ్వు వాటి కోసం పరిగెత్తుకొని పరిగెత్తుకొని అదే రీతిగా నీ పిల్లల కోసం కూడా ఇలా చేయాలి, నా కొడుకును ఒక డాక్టర్ చేయాలి, నా కొడుకును ఒక ఇంజనీర్ చేయాలి అని నువ్వు కూడా నీ పిల్లలకు అదే లోకమైపు పరిగెత్తే ఆలోచనలు నేర్పుతున్నావేమో. లోకమైపు పరిగెత్తే వాటి కోసమే నీ యొక్క యవ్వన జీవితాన్ని అంతా వృధా చేసుకున్నావేమో. లోకంలో నువ్వు ఇప్పుడు ఒక లోకమైపు పరిగెత్తుతున్నావు కాబట్టి పిల్లలు కూడా వాటి వైపే పరిగెత్తుతున్నాడు. కానీ తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకానికి పంపించకుండా ఉండింటే ఈరోజు మనం ఈ స్థితిలో కూర్చునే వారం కాదు. ఒక్కగానున్న ఒక కుమారుణ్ణి దేవుడు మన కోసం పంపించినాడే. నీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వారికి ఏం చెప్తున్నావు? ఒక్కరినన్నా దేవుని కోసం పరిగెత్తరా అని చెప్తున్నావా? లేకపోతే ఇద్దరిని దేవుని కోసం పరిగెత్తమని చెప్తున్నావా? లోకంలో ఉన్న వాటి కోసం పరిగెత్తమని చెప్తున్నావా? ఇద్దరు పిల్లలు నీకు ఉన్నప్పుడు ఒక్కరినన్నా పరిచర్యకు నువ్వు పరిగెత్తురా అని చెప్తున్నావా? దేవుని సేవ కోసం పరిగెత్తురా అని చెప్తున్నావా? స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, దేవుడు తారతమ్యం లేకుండా తన పరిచర్యను వారి మధ్య ఇచ్చినప్పుడు, వారు సక్రమంగా నిర్వర్తించినప్పుడు దేవుడు వారి తలను పైకెత్తుతాడు.
లోకంలో ఉన్న వాటి కోసం పరిగెత్తమని నీ పిల్లలకు నేర్పిస్తున్నావా? లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తకుండా దేవుని వైపు చూస్తూ, దేవుని సంఘంలో పరిచర్య వైపు చూస్తూ పరిగెత్తమని చెప్తున్నావా? ఒకవేళ ఇన్ని రోజులు లోకంలో ఉండే వాటి కోసం నువ్వు నీ పిల్లలు పరిగెత్తారేమో, లోకంలో ఉండే వాటి కోసం మీ సగ జీవితం అంతా అయిపోయిందేమో, అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, బాప్తిసం లేదేమో, పాప క్షమాపణ లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, రక్షణ లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, అన్ని పోగొట్టుకున్న స్థితిలో నువ్వు ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, ఈ రోజు నేను మీ యొక్క హృదయంలో స్థిర నివాసం చేస్తాను. విడిచిపెట్టవలసిన అన్ని విడిచిపెట్టండి, నేను గద్దిస్తున్నప్పుడు లోబడండి. ఐశ్వర్యం కావాలా ఇస్తా, ఘనత కావాలా ఇస్తా, నీ పిల్లలను నాకు సమర్పించండి, నా ద్వారా వారి ద్వారా నా పని నేను జరిగించుకుంటాను అంటున్నాడు. కాబట్టి ఈ ఒక్క వర్తమానం మనందరి జీవితాలను, ఈ లైవ్లో ఉన్న బిడ్డలందరి జీవితాలను ఫలభరితంగా మారును గాక. ఆమేన్.
Praise the Lord.